హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ను ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో వచ్చి ఈరోజు మాట్లాడే విషయం ఏంటంటే, కోళ్ళలో ఎండు తెగులు ఎలా నివారించుకోవాలి. దీనికోసం ఈ వీడియో చివరిదాకా చూడండి. ముందుగా కోళ్ళు పెంచే రైతులందరూ ఈ ఎండు తెగులు అనే సమస్య ఎదుర్కొంటున్నారు. దీనివల్ల కోళ్ళు చనిపోవడం జరుగుతుంది. ఈ కోళ్ళు ఎండు తెగులు వచ్చిన కోళ్ళు ఎలా ఉంటాయంటే, నోటిని మనం నోరు దాని నోరు వాసన చూస్తే దుర్వాసన వస్తుంది. తర్వాత మేతలు తింటాయి కానీ బాడీలు ఆరిపోతాయి. అలా కొన్నాళ్ళకి ఎండిపోయి కోడి చచ్చిపోవడం జరుగుతుంది. దీన్ని ముందే మనం గమనించి దానికి తగ్గ వేగ మందు ఇవ్వగలిగితే దాని పూర్తి నివారణ అయ్యి కోళ్ళు యథాస్థితిలోకి వచ్చి బాగుంటాయి. దీనికోసం ముందుగా ఏం చేయాలంటే, కోడికి డివార్మింగ్ చేసుకోవాలి. డివార్మింగ్ వల్ల ఫలితం ఏంటంటే, ఉపయోగం ఏంటంటే, కోడి పొట్టలో పాములు ఉండటం వల్ల దానికి మేత తినకపోవడం, దానివల్ల కొద్దిగా కోడి వీక్ అయ్యి ఏ వైరస్ అయినా గమ్మున ఎఫెక్ట్ అవుద్ది. అదొకటి. మనం ఏ వ్యాక్సిన్ వేసినా ముందు ఏ వ్యాక్సిన్ వేయాలనుకున్నా కోడికి ముందు దానికి డివార్మింగ్ చేసుకొని వేస్తే ఆ వ్యాక్సిన్ కూడా కోడికి బాగా పట్టిద్ది. డివార్మింగ్ వల్ల ఎంతో ఉపయోగం ఉంది. ఆ డివార్మింగ్ చేసిన మరుసటి రోజు ఈ లివర్ అరకు మార్నింగ్ టూ ఎంఎల్, సాయంత్రం టూ ఎంఎల్ కాడికి వేసుకోవాలి. దీనివల్ల ఉపయోగం ఏంటంటే, దాని కోడి లివరు నార్మల్లోకి వచ్చి కోళ్ళు మేతలు తింటాయి, అరుగుదల స్పీడ్గా అయిద్ది, కోడి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ పౌడర్ వచ్చి ఎండు తెగులు తగ్గించే పౌడర్. ఈ పౌడరు మనం మేతలు పెట్టేప్పుడు కేజీ మేతలు ఒక స్పూన్ పౌడర్ వేసి కలుపుకొని కోళ్ళకి మేతల కింద పెట్టేసుకోవచ్చు. లేదా వాటర్ లీటర్ వాటర్లో ఒక స్పూన్ పౌడర్ కలుపుకొని డైరెక్ట్గా పట్టించేసుకోవచ్చు. దీనివల్ల కోళ్ళు తగ్గి ఎండు తెగులు తగ్గి యథాస్థితిలోకి వస్తాయి. ఇలాగా ఈ పౌడర్ వచ్చి కోడి ఎండు తెగులు తగిలిన కోడికి వేయచ్చు, బాగున్న కోడికి కూడా వేసుకుంటే మంచిది. దీనివల్ల ఎండు తెగులు నివారణ అయ్యి కోడి యథాస్థితికి వచ్చి బాగుంటుంది. అలాగా లివర్ అరకు లివర్ అరకు మార్నింగ్ టూ ఎంఎల్, సాయంత్రం టూ ఎంఎల్ కాడికి వేసుకుంటూ ఈ పౌడరు వాడుకుంటే మంచిది. ఇలా తగ్గేంత వరకు వాడుకుంటే కోళ్ళలో ఎండు తెగులు బాగా పూర్తిగా నివారించుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.